హజ్రత్ సయ్యద్ ఫక్రుద్దీన్ సుహ్రవర్ది ఖాజాగూడ, మణికొండ, హైదరాబాదులో ఈ ఫక్రుద్దీన్ గుట్ట అనేది ఉంది. అక్కడొక దర్గా దర్గా దగ్గరలో ఒక ద్విపద రాసి ఉంది. బాబా ఫక్రుద్దీన్ సూఫీ హదిగాథ, అల్లా ప్రేమికుని అమరత్వం కథ. ఇది ఆంగ్లానువాదానికి తెలుగు స్వేచ్ఛానువాదం. తద్కిరా అల్ అల్వియా ఆహ్ ఫరీద్ అల్ దిన్ అత్తర్ నుంచి మహమ్మద్ హఫీజ్ రాసినటువంటి అనువాదం ముస్లిం సెయింట్స్ అండ్ మిస్టిక్స్ అనేటువంటి పుస్తకం నుంచి బాబా ఫక్రుద్దీన్ యొక్క జీవిత వివరాలు తెలుస్తున్నాయి. కుతుబ్షాహీ సుల్తాన్ అబ్దుల్లా ఖుత్ ఫక్రుద్దీన్ యొక్క అనుగామి అంటే ఫాలోయర్. సూఫీలు, మతబోధకులు గోల్కొండ దాని చుట్టుపక్కలకు వచ్చి ఆవాసాలు ఏర్పరచుకున్నారు. వీరిలో బాగ్దాద్లోని సిహబుద్దీన్ సుహ్రవర్ది సూఫీ శాఖకు చెందిన సోదరులు హజ్రత్ షేక్ షరాఫుద్దీన్ సుహ్రవర్ది, హజ్రత్ షేక్ ఫక్రుద్దీన్ సుహ్రవర్ది ముఖ్యమైనటువంటి వారు. హజ్రత్ షేఖ్ హస్రత్ షేక్ ఫక్రుద్దీన్ సుహ్రవర్ది ఇరాక్లో జన్మించాడు. అతని ఆధ్యాత్మిక గురువు తనకు ఖలీఫతే ఇచ్చాడు. హజ్రతులు షరాఫుద్దీన్ సుహ్రవర్ది, షహాబుద్దీన్ సుహ్రవర్దిలతో ఇరాక్ వదిలి భారతదేశానికి వచ్చాడు ఫక్రుద్దీన్. గోల్కొండ కోటకు ఉత్తరంగా మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న ఖాజాగూడ చిన్న గుట్ట మీద ఆవాసం ఏర్పరచుకున్నాడు. ఆయన తన గురువు బోధనలను పాటించాడు. నడవడి శీలం, మాట్లాడే శైలి, జ్ఞానం, ఆచరణ, భక్తి, రియాజత్ అంటే మార్మిక సాధన, ప్రయత్నాలు, తఖ్వా అంటే దైవభక్తి, ప్రజాసేవలలో ఆరితేరాడు. చిన్ననాటి నుంచే ఆధ్యాత్మిక భావాలు కలవాడు. తనలో వేలాయత్ అంటే సాధుత్వం, తన సేవకుల మీద అల్లా దీవెన పొందినవారు వేలాయత్ అవుతారని అంటారు. ఫక్రుద్దీన్ సుహ్రవర్ది తరీఖత్, సూఫిజం, మరాఫత్, అల్లా గురించిన జ్ఞానంలో అద్భుత పూర్ణ గుణాలను సాధించాడు. హజ్రత్ ఫక్రుద్దీన్ సుహ్రవర్ది హిజ్రా ఏడు వందల ఒకటి ఏడు ఏడు వందల ఒకటిలో అంటే పన్నెండు వందల తొంభై ఏడులో మరణించాడు. తానున్న ఈ గుట్ట ఖాజాగూడ గుట్టగా పేరు పొందింది. అక్కడ ఆయన మరణం తర్వాత ప్రతి ఏటా షాబాన్ నెల ఇరవై ఒకటిన ఉర్సు అంటే స్మరణోత్సవం జరుగుతున్నది.